హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూసి నా వీడియోకు లైక్ చేసి నా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. హలో అండి, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయింది. లేచేసరికి కొంచెం అయితే లేట్ అయింది. సో ఇంకా నేను లేవగానే బ్రష్ అయితే వేసుకుంటున్నాను. బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా పాపని స్కూల్కి రెడీ చేయాలి, వంట చేయాలి కదా. సో నేనైతే ఇక బ్రష్ చేసుకుంటున్నాను. ఇవైతే నైటే కిచెన్లో ఏమైనా అంతా క్లీన్ చేసుకొని, గ్యాస్ క్లీన్ చేసుకొని, బాసన్లు ఏమైనా ఉంటే మొత్తం కడిగేసుకొని అయితే పెట్టుకుంటానండి. ఇక రాగానే కిచెన్లోకి ఎంటర్ అయ్యి ఫస్ట్ అయితే నేను కూరగాయలు వాష్ చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నా. ఇక నైటే ఈ వర్క్ చేసుకొని పెట్టుకుంటే డైరెక్ట్ వంట చేసుకోవచ్చులే కదా అన్నట్టుగా నేను ఎంత నైట్ అయినా బాసన్లును గ్యాస్ అయితే కడిగేసుకొని పెట్టుకుంటా. ఈరోజు అయితే టమాటో పప్పు కర్రీ అయితే చేస్తున్నా. ఎందుకంటే చపాతీ చేద్దామని, చపాతీలోకి కాంబినేషన్ బాగుంటుంది కదా టమాటో పప్పు, మళ్ళీ తొందరగా అయిపోతుంది, మళ్ళీ పూజకు లేట్ అవుతుంది అన్నట్టుగా ఈ కర్రీ అయితే చూజ్ చేసుకున్నా. ఇంకా వెజిటేబుల్స్ ఉన్నా కూడా నాకు పప్పు అయితే తొందర అవుతుంది అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు టైం లేనప్పుడు అయితే పప్పు టమాటా అలాంటి కర్రీస్ అయితే వండుతాను. ఇంకా ఈ పప్పు అయితే ఆ కుక్కర్లో వేసేసి గ్యాస్ పైన అయితే పెట్టేసుకున్నా. నెక్స్ట్ చపాతీకి చపాతీ పిండి విసుకొని పెట్టుకొని పక్కకు పెట్టుకున్నా. అదైతే చపాతీ వేస్తున్నా. ఇక హెడ్ఏక్ అయితే బాగా వస్తుందండి. సో టీ అయితే తాగుతున్నా. ఆల్మోస్ట్ ఇంకా అటు సైడ్ చపాతీస్ అయిపోయినాయి, ఇటు పప్పు కర్రీ అయితే పోపు పెట్టేసిన, పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఇంకా నాకైతే సగం పని అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఇంకా వంటనే కొంచెం లేట్ అవుతుంది కదా. ఈ వంట అయితే కంప్లీట్ అయింది. ఆ చపాతీస్ కూడా కంప్లీట్ అయినాయి. ఈ చపాతీస్ వచ్చేసి క్యారెట్ చపాతీస్. నా ఎవరికన్నా ఎలా చేయాలో ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోలో అయితే చూసేయండి. ఇక తన్వి పాప అయితే లేచింది. ఇంకా ఆమెను ప్యాంపరింగ్ చేయించి ఆమెకు బ్రష్ అయితే చేయించాను. గ్యాస్ పైన వాటర్ పెట్టి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చేలోపు ఆమె బ్రష్ చేసుకుంటుంది. ఇంకా వాటర్ కూడా హీట్ అయితే స్నానం అయితే చేయించాను. ఇంకా పనులన్నీ చెక చెక అయిపోతాయండి. కాకపోతే ఇక ఇక్కడ వచ్చింది స్ట్రక్, ఇంకా తిండి అంటేనే స్ట్రక్. ఇంకా ఇక ఇక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టిద్ది. ఇంకా ఇటు బుదిగరిచ్చి అటు బుదిగరిచ్చి అయితే ఆమెను తినిపించాలి. స్కూల్కి పోనని ఏం మారం చేయదు, కాకపోతే ఫుడ్ తిననని అయితే బాగా మారం చేస్తుంది. మీ పిల్లలు కూడా అంతేనా? ఫుడ్ మంచిగా తినాలంటే ఏదన్నా ఒక టిప్ అన్న చెప్పండి రా బాబు. అసలు పిచ్చి లేస్తుంది పిల్లలతోటి. అసలు ఈ ఫుడ్ తినకపోతే అసలు మనకే తినను ఆకలి కాని ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఆమెకైతే ఆపిల్ పెట్టేసిన స్నాక్ బాక్స్కి. ఇక స్కూల్కి అయితే పంపిస్తున్నా.
తన్విక బాయ్.
ఇంకా స్కూల్కి అయితే పోనని అయితే ఏడవళ్తాను, మంచిగా ఆడుకుంటూ పోతుంది.
తన్వి మనం పిలిచినా కూడా ఇక వెనకకైతే చూడదండి, ఇంకా క్లాస్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మనం డ్రాప్ చేసి వచ్చి ఇక మాఫ్ అయితే పెడుతున్నా. ఇక మాఫ్ అయితే పెట్టేసుకొని ఇంకా నేను కూడా వాటర్ వేడి పెట్టుకొని స్నానానికి అయితే వెళ్ళాను. రాగానే ఇక స్నానం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నైవేద్యం కోసం సేమియా అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఈ సేమియా సేమియా పాయసం అయితే చేస్తున్నానండి సింపుల్గా. ఇంకా నార్మల్గా అయితే కొంచెమే చేస్తున్నా, ఎందుకంటే ఇక తన్వి పాప స్కూల్కి వెళ్ళింది, వాళ్ళ నాన్న కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా. సో ఇంకా నేనైతే కొంచెమే చేస్తున్నా, ఎందుకంటే ఇక ఎవరు తినేవాళ్ళు లేరు. మళ్ళీ బేసిక్గా మా తన్వి అయితే స్వీట్ అస్సలు ఇష్టపడదు. ఇంకా సేమియా అయితే గ్యాస్ పైన పెట్టేసి నేనైతే ఇంకా కడపకి ఊదించుకుంటున్నా. నేను స్నానం చేశాకనే కడప అనేది ఊదించుకుంటానండి, ఎందుకో నాకు కడప కూడా దేవుడిలాగా అనిపిస్తుంది. సో ఇంకా నేనైతే కడపను కడిగేసుకొని అలా అయితే చేసుకుంటాం. అంతా కడిగేసుకున్న తర్వాత కొంచెం అయితే పసుపు పెట్టి నా లైట్గా రాస్తాను. నెక్స్ట్ ఇంకా ముగ్గులాగేసి కుంకుమ బొట్లు పసుపు బొట్లు అయితే పెట్టేసుకుంటానండి. అలా చేసుకుంటే అయితే అంత గుడ్ వైబ్స్ లోపలికి వచ్చినంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఈ సేమియా పాయసం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇంకా పాలును డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయాలి. ఆల్మోస్ట్ సేమియా పాయసం అయితే దగ్గర పడింది. ఆ లోపు అయితే నేను రెడీ అవుతున్నాను. ఫస్ట్ మెయిన్గా నేనైతే గంధం అయితే పెట్టుకుంటాను. పసుపు గంధము ఇంకా బొట్టు అయితే కంపల్సరీ పూజ చేసుకునే రోజు. సింపుల్గా ఇంకా పాయసం రెడీ అయ్యేంతలోపు నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా పూజ అయితే చేసుకోవడమే లేట్.
పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు అంటారు కదండి. సో నేనైతే ఇంకా మాట్లాడకుండా ఇంకా ఫోన్లో అయితే పాటలు పెట్టుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇట్లా పూ ఇంట్లో పూజ చేసుకుంటే అయితే మంచిగా పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. మంచిగా కాసేపు ఆ గోవిందనామాలు వింటుంటే అయితే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కళ్ళల్లో కనిపించినట్టు అనిపించిండు. చాలా హ్యాపీ అనిపించింది. ఎవ్రీ సాటర్డే అయితే నేను ఇలానే సింపుల్గా అయితే చేసుకుంటాను. నాకు పూజ చేసేటప్పుడు ఒకటైతే గుర్తొచ్చిందండి. ఏంటంటే ఒక భక్తురాలంట దేవుడిని అడిగిందంట కదా, దేవుడు ఆల్రెడీ విధి రాసున్నప్పుడు ఇంకా మనం కోరుకోవడం దేనికి అని. అయితే అప్పుడు దేవుడు చెప్పాడంట, కొన్ని పేజీలలో నీ ఇష్టం అని రాసి కూడా ఉంటుందేమో అని అన్నాడంట. ఇంకా నెగిటివ్ ఎనర్జీ అయితే బయటికి పంపడానికి ఇంకా నేను హాల్లో కూడా ఒక దీప్స్టిక్ అయితే వెలిగించుకున్నాను. నాకైతే మంచిగా అనిపిస్తుంది, స్మెల్కి చాలా హ్యాపీ ఉంటుంది.
వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.